థాయిలాండ్ మరియు కంబోడియా మధ్య ప్రీహ్ విహార్ ఆలయం, ప్రీహ విహేర్ టెంపుల్ కేంద్రంగా సుదీర్ఘమైన సరిహద్దు వివాదం కొనసాగుతోంది. ఈ వివాదానికి చారిత్రక, మతపరమైన మరియు రాజకీయ కారణాలు ఉన్నాయి. ఇది ఇరుదేశాల మధ్య తరచుగా ఘర్షణలకు దారితీస్తుంది. ఇటీవల కూడా సైనిక ఘర్షణలు జరిగాయి. ప్రీహ్ విహార్ ఆలయం వివాదానికి కారణాలు: చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత. ఈ ఆలయం తొమ్మిదో శతాబ్దంలో ఖెమర్ సామ్రాజ్యం కాలంలో నిర్మించబడింది మరియు హిందూ దేవుడైన శివుడికి అంకితం చేయబడింది. ఇది రెండు దేశాల ప్రజలకు మతపరమైన మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. సరిహద్దు వివాదం. ఆలయం డాంగ్రెక్ పర్వతాల శిఖరంపై ఉంది. ఇది థాయిలాండ్ మరియు కంబోడియా మధ్య సరిహద్దు ప్రాంతంలో ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఐసిజే ఈ ప్రాంతం కంబోడియాకు చెందినదని తీర్పు ఇచ్చింది. కానీ థాయిలాండ్ సైనికులు మరియు స్థానికులు ఇప్పటికీ ఈ నిర్ణయాన్ని పూర్తిగా అంగీకరించలేదు. యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం గుర్తింపు. రెండు వేల ఎనిమిదిలో కంబోడియా ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా నమోదు చేయడానికి ప్రయత్నించింది. థాయిలాండ్ దీనిని వ్యతిరేకించింది, ఎందుకంటే ఇది సరిహద్దు వివాదాన్ని మరింత తీవ్రతరం చేస్తుందని వారు భావించారు. ఈ విషయానికి రెండు వేల పదకొండులో ఇరుదేశాల మధ్య హింసాత్మక ఘర్షణలకు దారితీసింది. సైనిక మరియు రాజకీయ ఉద్రిక్తత. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో ల్యాండ్ మైన్లు పేలడం, సైనికుల మధ్య కాల్పులు జరగడం వంటి సంఘటనలు జరిగాయి. ఇది ఇరుదేశాల మధ్య ఉద్రిక్తతను మరింత పెంచింది. థాయిలాండ్ ప్రధాని ఈ వివాదం కారణంగా రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొన్నారు. యుద్ధ మేఘాలు ఎందుకు? ఈ వివాదం ఇరుదేశాల మధ్య అప్రత్యక్ష యుద్ధానికి దారితీయవచ్చు. ఇది ఆగ్నేయాసియా ప్రాంత శాంతికి ముప్పుగా మారింది. ఇరుపక్షాలు తమ సార్వభౌమత్వాన్ని రక్షించుకోవడానికి ఏదైనా చర్య తీసుకోవచ్చు. మానవులు మతం మరియు భూమి కోసం యుద్ధాలు చేస్తున్నారు. ఇప్పుడు థాయిలాండ్ మరియు కంబోడియా ఒక పురాతన శివాలయం కోసం యుద్ధం చేస్తున్నాయి. ప్రీహ్ విహార్ ఆలయం. ఇది కేవలం ఒక శివాలయం మాత్రమే కాదు, ఇది రెండు దేశాల గర్వం మరియు సార్వభౌమత్వం యొక్క ప్రతీక. పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆలయం కంబోడియాకు చెందినదని తీర్పు ఇచ్చినప్పటికీ, థాయిలాండ్ ఇప్పటికీ దీన్ని పూర్తిగా అంగీకరించలేదు. రెండు వేల ఎనిమిదిలో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించిన తర్వాత ఇది మరింత తీవ్రమైంది. ఇరుదేశాల మధ్య ఇటీవల జరిగిన సైనిక ఘర్షణలు ఈ వివాదం ఎంత తీవ్రంగా మారిందో చూపిస్తున్నాయి. ఇది కేవలం ఒక ఆలయం కోసం యుద్ధం కాదు, ఇది చరిత్ర, మతం మరియు రాజకీయాల యుద్ధం.